Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో లైఫ్లో మనందరం కూడా ఎదగాలి అని అనుకుంటాం కదండి. We all work for a better tomorrow. So మనం ఇంకొంచెం మంచిగా ఉండాలి, ఇంకొంచెం మంచిగా ఉండాలి అని చెప్పి రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రకరకాలుగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, లేకపోతే బిజినెస్లు చేసేవాళ్ళు అందరం కష్టపడేది ఆ రూపాయి సంపాదించడానికి. సో అవి సంపాదించిన దాన్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నాం, ఏం చేస్తున్నాం ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్. ఎందుకంటే ఇదివరకుడితో పోలిస్తే ఇప్పుడు ఎర్నింగ్ కెపాసిటీ అనేది ప్రతి ఒక్కరిలో పెరిగింది. ఇదివరకు 1000 రూపాయలు సంపాదిస్తే ఎక్కువ అని అనుకుంటే ఇప్పుడు 10,000 సంపాదిస్తున్నారు. ఇదివరకు 10,000 సంపాదిస్తే ఎక్కువ అనుకునే వాళ్ళు ఇప్పుడు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు. At the end of the day ఖర్చులు కూడా అలాగే ఉంటున్నాయిలేండి, బట్ ఎర్నింగ్ కెపాసిటీ అయితే చాలా మటుకు పెరిగింది. So everybody is earning, but ఎంతమంది వాటిని సక్రమంగా ఖర్చు చేస్తున్నారు, లేకపోతే అంత మైండ్ఫుల్ గా యూజ్ చేస్తున్నారు వాళ్ళ మనీని అనేదే ఇంపార్టెంట్. సో డబ్బులకి మనం ఇప్పుడు కూరగాయల దగ్గర కానివ్వండి, పళ్ళ దగ్గర కానివ్వండి, పువ్వుల దగ్గర కానివ్వండి, 10-20 రూపాయల గురించి కూడా మనం బేరాలు ఆడుతూ ఉంటాం. అలాగే బట్టల విషయానికి వస్తే ఇక్కడైతే 100 రూపాయలు, అక్కడైతే 200, అక్కడైతే 300, సో ఇక్కడ తీసుకుందాం అక్కడ తీసుకుందాం అని అక్కడ బేరం ఆడుతూ ఉంటాం. అక్కడ వరకు మనం మన డబ్బుని చాలా మైండ్ఫుల్ గా ఖర్చు పెట్టాలి, అంత వర్తా కాదా, మన బడ్జెట్ ఏంటి, ఇవన్నీ ఆలోచించుకొని చేస్తాం. బట్ అవి చేస్తేనే సరిపోతుందా? సరిపోదు కదా, అంతకు మించి ఆలోచించాలి. సో మనం ఖర్చు పెట్టే డబ్బులు కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎర్న్ చేసే డబ్బుల్ని మైండ్ఫుల్ గా మనం ఎక్స్పెన్సెస్ కానీ ఏమైనా చేయాలి కదా. సో మనం అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఎవ్రీబడి కష్టపడేది ఆ డబ్బుల కోసమే అనేటప్పుడు ఇంకెంత జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకోవాలి కదా. సో ఇప్పుడు న్యూ ఇయర్ రాబోతుంది కాబట్టి మనం రకరకాల రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటాము. మన ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మన హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, రకరకాల రెజల్యూషన్స్, కొన్ని కొన్ని పాయింట్స్ ఏవైతే మనం మార్చుకోవాలి అనుకుంటున్నామో వాటన్నిటిని మనం కన్సిడర్ చేస్తుంటాం కదా. సో అలాగా మైండ్ your money అనే టాపిక్ పైన ఈరోజు నేను ఇంపార్టెంట్ అయిన ఒక 6 పాయింట్స్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. సో ఈ 6 పాయింట్స్ నవేడేస్ బాగా సూటబుల్ అయ్యే పాయింట్స్ అనమాట. సో అవే మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. మేబీ ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్ గా ఉండొచ్చు అని అనుకుంటున్నా. ఎస్పెషల్లీ న్యూ ఇయర్ గాను రెజల్యూషన్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మరింత హెల్ప్ఫుల్ గా ఉంటుందని అనుకుంటున్నా. అండ్ మా ఇంట్లో పాటించే రూల్స్ అన్నమాట ఇవన్నీ కూడాను మేము ప్రాక్టికల్ గా మా ఫ్యామిలీలో మా ఫైనాన్షియల్ ప్లానింగ్ లో మేము యూజ్ చేసేవి మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. So let's get started. జనరల్గా ఒక ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఎంత ఎర్న్ చేస్తున్నాం అనే దానికన్నా కూడా మగవాళ్ళదే అంతా లేకపోతే ఇదంతా ఆడవాళ్ళది ఇలా కాకుండా ఇద్దరు కలిపి ఎప్పుడైతే ఒక కామన్ పాయింట్స్ ఫిక్స్ చేసుకొని ఒక కామన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకొని ఆ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు ఆ ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది అని అనిపిస్తుంది. సో దీనికి హస్బెండ్ మాత్రమేనానో ఇవన్నీ ఆయన చూసుకుంటారు నాకు సంబంధం లేని విషయాలను, లేకపోతే ఇదంతా ఆమెది నాకు సంబంధం లేని విషయాలను వాళ్ళు అనుకోవడమో అలా కాకుండా ఇద్దరు ప్లానింగ్ should be together. ఎందుకంటే వర్కింగా వర్కింగ్ కాదా, are you earning or not, ఇదంతా డిఫరెంట్.
ఫ్యామిలీ అని అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిపే ఎర్న్ చేస్తున్నారు. ఆయన ఆఫీస్లో, ఈమె ఇంట్లో ఉండి, అంతే. హౌస్ వైఫ్గా ఉండడం is also earning. మనం చాలా మటుకు డబ్బుల్ని సేవ్ చేస్తూ వేరే విధంగా మనం ఇంట్లో ఎర్న్ చేస్తున్నట్లే అర్థం. సో అందుకని ఇద్దరు కలిసి డిసైడ్ చేసుకొని ప్లాన్ చేసుకోవాలి. So first of all nowadays బాగా ఎక్కువగా యూజ్ చేస్తుంది ఏంటంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్. ఇప్పుడు ఏది కావాలన్నా సరే క్యూఆర్ స్కాన్ చేయి, డబ్బులు పే చేయి, క్యూఆర్ స్కాన్ చేయి, డబ్బులు పే చేయి, ఇదే జరుగుతుంది కదా. సో అక్కడ మనకి చిన్న చిన్న చిల్లర ఖర్చులు ఇవన్నీ అంత లెక్కలోకి రాకుండా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేస్తున్నాం. ఎందుకంటే ఫిజికల్ గా డబ్బులు తీసి ఇవ్వడం వేరు, స్కాన్ చేసి ఎంత ఉంటే అంత కొట్టేయడం వేరు. సో అక్కడ కొంచెం ఇది నేను చెప్తున్నది కాదండి, సర్వేస్ చెప్తున్నాయే. కాకపోతే spending of this money using UPI అనేది చాలా ఎక్కువ అయిపోయింది. జోబులో ఒక 200 ఉన్నాయనుకోండి, దానిలో ఒక 50 రూపాయలు తీసేయాలంటే ఓకే, ఇందులో 50 తీసిస్తున్నాము, ఇంకో 150 ఉన్నాయి, వాటితో మనం జాగ్రత్తగా ఉండాలి అని అట్లా ఆలోచించుకుంటాం. బట్ ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎప్పుడైతే వచ్చేసినాయో యూపీఐ ట్రాన్సాక్షన్స్, ఓకే ఇక్కడ 100, ఇక్కడ 200, అక్కడ 150, ఇక్కడ 50 అనుకుంటూ అలా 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 ఖర్చు పెట్టేసుకుంటూ వెళ్తాం. మన మైండ్కి అంత తట్టదు మనం స్పెండ్ చేస్తున్నాం అన్న విషయం. సో అదే యూపీఐలో ఉన్న కొంచెం డ్రాబ్యాక్ అనమాట. Of course it is very easy to access, just అలా ఖర్చు పెట్టేసేయచ్చు ఈజీగా, జస్ట్ బటన్ క్లిక్ చేస్తే ఖర్చు అయిపోతాయి. కాకపోతే మన మైండ్ అది ప్రాసెస్ చేసి ఓ we are spending అన్న ఫీలింగ్ రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో అందుకే యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేయడానికి కూడా కొంచెం మనం కేర్ఫుల్ గా చేయాలి. అండ్ అలాగే యూజింగ్ ఆఫ్ క్రెడిట్ కార్డ్స్, మనందరం క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. Credit cards are very good actually, కానీ అది యూసేజ్ తెలిసి దాన్ని కరెక్ట్ గా టైం ప్రకారం ప్రాపర్ గా మళ్ళీ దాన్ని రీపే చేస్తున్నప్పుడే అది మంచిది. ఎందుకంటే దాంతో క్రెడిట్ పాయింట్స్ వస్తాయి, సిబిల్ స్కోర్ పెరుగుద్ది, ఇవన్నీ బాగుంటాయి. ఎప్పుడైతే మనం దాన్ని మిస్యూజ్ చేసి మిస్ హ్యాండిల్ చేస్తామో అది మన పీక్ కుర్తాళ్ళ చుట్టుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే దానిపైన కాంపౌండ్ ఇంట్రెస్ట్ పడుతూ ఉంటుంది. మనం ఏదైనా పే చేయలేకపోతే ఆ డ్యూ డేట్ లోపు అలాగా అది చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అది ఆల్రెడీ యాక్సెస్ చేయడం తెలుసు అని అనుకున్నప్పుడు అది credit cards are really blessing అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు క్రెడిట్ కార్డ్ యూజ్ చేసాం అనుకోండి, ఒక 1 మంత్ టైం ఉంది, 50 డేస్ తర్వాత ఆ తర్వాత మనం రీపే చేయొచ్చు. అంటే ఒక 45 డేస్ మన దగ్గర ఉన్న మనీని మనం సర్క్యులేట్ చేసుకోవడానికి టైం ఉంటుంది. సో ఈ రోజు నాకు శాలరీ మొత్తం వచ్చినా నేను మొత్తం క్రెడిట్ కార్డ్తోనే పే చేసి after 45 days I repay it. So అలాంటప్పుడు మనకు 45 డేస్ మన మనీ మన దగ్గరే ఉండి దాన్ని మనం సర్క్యులేట్ చేయడానికి దానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఆ టైం ప్రకారం ఆ డ్యూటీ డేట్ రాగానే మొత్తం క్లియర్ చేసేస్తుంటే credit cards are really a blessing అని చెప్పొచ్చు. కానీ దానిలో ఉన్న లూప్ హోల్ ఏంటంటే కొద్దిగా మనం మిస్ అయినా, అజాగ్రత్తగా ఉన్నా, ఆ ఇంట్రెస్ట్ ఈ ఇంట్రెస్ట్ ఆ కాంపౌండ్ అది ఇది అనుకుంటూ అది మనం ఖర్చు పెట్టింది ఇంత అయితే దాన్ని ఇంత అయిపోతూ ఉంటుంది రీపే చేయాల్సింది. సో అక్కడ కూడా మనం చాలా మైండ్ఫుల్గా చాలా కేర్ఫుల్గా మనం క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి దాన్ని క్లియర్ చేసుకుంటూ ఉండాలి.
And next point is spending to impress others. అంటే ఇప్పుడు ఐఫోన్ 15 వచ్చింది, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, నేను చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, they are already using iPhone 14. ఇప్పుడు ఐఫోన్ 16 లాంచ్ అయిందంటే నాకు కావాల్సిందే అని చెప్పేసి నేను ఎక్కడ యూఎస్ నుంచి తెప్పించేసుకున్నా అది ఇదని చెప్తారు. కానీ వాళ్ళు ఐఫోన్ 14కి ఐఫోన్ 16కి ఏంటి డిఫరెన్స్ ఏంటి ఇవన్నీ నాకు తెలియదు. నేను అసలు ఐఫోన్ కూడా యూజ్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే ఆ ఐఫోన్ 16 తీసుకొని దాన్ని ఇప్పుడు అందరికీ చూపించి see how rich I am లేదా how up to date I am అనో, లేకపోతే ఏదో ఒకటి ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని ఎక్కువ బ్రాండెడ్ బట్టలు, ఎక్కువ అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ స్పెండ్ చేయడము. ఎస్పెషల్లీ పిల్లల్లో ఎక్కువ చూడొచ్చు, వాడి దగ్గర వాచ్ ఉంది, వాడి దగ్గర ఆ బ్రాండ్ ఉంది, వీడి దగ్గర ఈ బ్రాండ్ ఉంది, నాకు కూడా అట్లాంటిదే కావాలి, నాకు నార్మల్ అయితే నాకు ఇన్సల్ట్ అయిపోతుంది అని. అలా ఇవన్నీ ఏంటంటే మనకు మన కోసం మనకు నచ్చి మనం కొనుక్కోవడం కన్నా ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అట్లాంటివి ఏమన్నా చేస్తున్నామా, ఎస్పెషల్లీ పిల్లల్లో అలాంటివి ఏమన్నా చూస్తున్నామా అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి స్పెండ్ చేయడం అనేది మన రూల్ లిస్ట్ లోనే ఉండకూడదు అనమాట. కాకపోతే ఎక్కడ వరకు మన లిమిట్, ఓకే ఇక్కడ వరకు, ఓకే ఐఫోన్ 14 వచ్చింది, 15 వచ్చింది, 16 వచ్చింది, 17 వస్తే మళ్ళీ ఇంకొకటి కొంటామా అంటే investing all our money to just impress others అనేది ఎంతవరకు లాజికల్? అది మనము ఓన్లీ పెద్ద విషయం, I mean ఇట్లాంటి ఏదో ఐఫోన్ లేకపోతే కార్ are ఇల్లు ఇట్లాంటివనే కాదు, చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి కూడా మనం చూడాలి. ఓకే ఈ ఇయర్ రింగ్సా, ఇవేంటి రోడ్ సైడ్ ఇవి కదా, ఒక 20-30 రూపీస్ ఇవి పెట్టుకుని వెళ్తే నవ్వుతారు, మంచిగా పెట్టుకోవాలి, ఆ బ్రాండ్ 20 రూపాయలకు దొరికే ఈ 2000 పెట్టుకోనాలి, ఇట్లా కొంచెం ఏంటంటే నేను చాలా రిచ్ అని అనుకోవాలి జనాలు అన్నట్లుగా ఎప్పుడైతే మనం స్పెండ్ చేయాలని అనుకుంటామో అక్కడే మనం పప్పులో కాలేసినట్టు. That's the biggest downfall అనమాట ఎవరికైనా సరే. So stop spending to impress others. And the next point is impulsive spending for the loved ones. ఇది కూడా టైప్ ఆఫ్ స్పెండింగే. ఇందాక మనం చెప్పుకున్న పాయింట్ టు ఇంప్రెస్ అదర్స్ కదా, ఇక్కడ ఏంటంటే మనం to impress our loved ones అంటే కొన్ని కొన్నిసార్లు డబ్బులు ఉన్నా లేకపోయినా, అరే మన యానివర్సరీ వచ్చింది, ఇప్పుడు డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి ఖచ్చితంగా, సో దానికోసం అప్పన్నా చేద్దాం, లేకపోతే ఇంకేదైనా కొంచెం డెఫిసిట్ లోకి వెళ్ళినా ఏదో ఒకటి చేద్దాము అని ఇంపల్సివ్ గా స్పెండ్ చేయడం అనమాట. ఇప్పుడు ఓకే మన పిల్లాడే ఉన్నాడు అనుకోండి, వాడు మంచిగా చదువుకున్నాడు, మంచి మార్కులు తెచ్చుకున్నాడు, మంచి డిసిప్లిన్ గా ఉన్నాడు, గుడ్ బాయ్ లా ఉన్నాడు, అంతా బాగున్నాడు, వాడు ఏదో అడిగాడు అనుకోండి, మనం కాదు అని చెప్పలేకపోవచ్చు ఒక్కొక్కసారి, ఎందుకంటే వాడి మీద ఉన్న అతి ప్రేమ వల్ల అలా అవుతుండొచ్చు. ఎందుకంటే అరే వాడు అన్ని ఇంత బాగా చేసాడు, వాడి కోసం నేను ఇప్పుడు వాడు ఏదో ఫోన్ అడిగాడు అనుకోండి, వాడి కోసం నేను ఫోన్ అన్నా కొనివ్వలేనా, ఇంత సంపాదిస్తున్నా, నా బిడ్డకు నేను ఇవ్వకపోతే ఎట్లా అంటే ఆ ప్రేమని ఈ స్పెండింగ్ ని మిక్స్ చేసేసి మనము ఆలోచించేస్తూ ఉంటాం అనమాట. ఇట్లాంటి జస్ట్ ఇలా యానివర్సరీస్ అనో, బర్త్డేస్ అనో, లేకపోతే ఏదో అచీవ్ చేసినందుకనో మనకు ఉన్న బడ్జెట్ లో మనకున్న ప్లానింగ్ మనకున్న దాని ప్రకారం ఖర్చు చేసుకోవచ్చు. బట్ బియాండ్ that limit ఎప్పుడైతే వెళ్తూ ఉంటామో, ఆ ఇంపల్సివ్ స్పెండింగ్ ఎప్పుడైతే వస్తుందో that is the downfall again.
సో మనం మన లవ్డ్ వన్స్కి ఇవ్వాల్సింది లవ్ ఫస్ట్, మనీ నెక్స్ట్ కదా. సో అదొకటి కూడా మనం కొంచెం కన్సిడర్ చేయాల్సిన పాయింట్స్ అనమాట. ఖచ్చితంగా ఇప్పుడు వెకేషన్కి వెళ్ళాల్సిందే యానివర్సరీకి అని అప్పు చేసైనా సరే వెకేషన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, నాకు తెలుసు, నేను పర్టికులర్గా చూశాను కూడా అనమాట. సో వెకేషన్కి వెళ్ళడం అనేది ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంని హ్యాపీగా ఉంచుకోవడానికి కోసం మాత్రమే, కానీ దాని కొరకు చేసిన అప్పు తీర్చడానికి చాలా రోజులు సఫర్ అవ్వాలి. సో ఈ రెండు ఎప్పుడైతే మనము కొంచెం ఆలోచించామో, which is more suffering, which is more happier అన్నది ఆలోచించుకున్నామో, will get the clarity. So అందుకని ఆ impulsive spending just to celebrate or to show our love అనేది మాత్రం మనం కొంచెం ఆలోచించి చేయాల్సిన పని. And the next point is, మనం అందరం సంపాదిస్తూనే ఉంటాం, కానీ ఇన్వెస్ట్ ఎప్పుడైతే చేస్తామో అప్పుడే మన డబ్బులు పెరిగే ఛాన్స్ ఉంటుంది. సంపాదించడం వల్ల మాత్రమే ఎవరు డబ్బున్న వాళ్ళు కాలేరు, మన డబ్బులు పెరగవు. మనం ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బుల్ని ఇంకా పెంచడానికి ప్రయత్నిస్తామో అప్పుడే మనం రిచ్ అవుతాం. సో ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయాలి వీలైనంత త్వరగా. ఎంత యంగ్ ఏజ్ లో మొదలు పెడితే అంత యంగ్ ఏజ్ లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మొత్తం నెలంతా ఈ శాలరీ అంతా అయ్యాక ఎన్ని డబ్బులు అయితే మిగులుతాయో, అంటే మనం సేఫ్టీ ఫస్ట్ చూసుకుంటూ ఉంటాం కదా, అమ్మో ఖర్చులకు డబ్బులు కావాలంటే మళ్ళీ ఎవరినో ఒకరిని అడగాల్సి వస్తుంది, ముందైతే మన ఖర్చులన్నీ అయ్యాక మిగిలిన ఇన్వెస్ట్ చేసుకుందాంలే అని అనుకోవడం is a wrong point అనమాట. సో ఆల్రెడీ మనకి ఎంత ఖర్చులు అవుతున్నాయి, మనకు కొంచెం సేఫ్ సైడ్ గా ఎంత కావాలి, ఇవన్నీ మనం లెక్క చూసుకొని శాలరీ రాగానే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కి కట్టేసి మిగిలిన డబ్బుతో మనం మంత్ అంతా కూడా ఖర్చు పెట్టుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అంటే మిగిలిన డబ్బుల్ని ఇన్వెస్ట్ చేయడం కాదు, మిగిలిన డబ్బుల్నే ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఇన్వెస్ట్మెంట్స్ అని అంటే ఓ వేలలో లక్షల్లో అలా అని అనుకోవడానికి ఏం లేదండి. స్టార్టింగ్ ఫ్రమ్ 1000 రూపీస్ కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు every month. Starting from 2000 or 5000, whichever is comfortable for you. ఎందుకంటే అందరి శాలరీస్ ఒకలా ఉండవు, అందరి ఇన్వెస్ట్మెంట్ల ఐడియాలు ఒకలా ఉండవు కదా. సో ఇన్వెస్ట్మెంట్ గాను ఆ ఇన్వెస్ట్మెంట్ దేనికైనా కానివ్వండి, అది బంగారం కొనడానికో, ఆస్తులు కొనడానికో, మ్యూచువల్స్ లోనో, స్టాక్స్ లోనో, లేకపోతే పోస్ట్ ఆఫీస్కో, ఇంకేదైనా కానివ్వండి, you have to start investing your money somewhere which is convenient for you. So ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది శాలరీ రాగానే ప్లాన్ చేసుకుని ఆ మిగిలిన డబ్బులతోనే మిగతా నెలంతా ఖర్చులు పెట్టుకోవాలన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ గా కన్సిడర్ చేయాల్సిన పాయింట్లు. మనం నెల ఇట్లా బ్యాంక్ లో అమౌంట్ పడంగానే ఈఎంఐ ఎలా కట్ అయిపోద్ది, అలాగా ఆటో డిడక్ట్ అయిపోయేలాగా మన అకౌంట్ లో పెట్టుకోవాలి. ఇప్పుడంతా ఆన్లైనే కదండి, అన్ని నా మ్యూచువల్స్ అన్ని కూడా ఆటో డిడక్ట్ అయిపోతాయి. సో ఆ డేట్స్ ఎప్పుడో మనకు ఆల్రెడీ తెలుస్తాయి కదా, ఆ డేట్ కి ఆ అమౌంట్ కట్ అయిపోవాలంతే. ఆ మిగిలిన డబ్బులతోనే మనం ఖర్చులు జల్సాలు లాంటివి ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ అయితే ఇన్వెస్ట్మెంట్ కి మన అమౌంట్ వెళ్ళిపోవాలి. ఈఎంఐ అలాగే వెళ్తుంది కదండి, బ్యాంక్ లో లోన్ తీసుకున్నాం అనుకోండి, ఆ టైంకి ఆ ఈఎంఐ కట్ అయిపోతుంది అంతే. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, నెక్స్ట్ టైం ఖర్చులు ఇవన్నీ ఆలోచించదు, ఈఎంఐ కట్ అయిపోతుంది. అంతే స్ట్రిక్ట్ గా ఇన్వెస్ట్మెంట్ కూడా కట్ అయిపోయేలాగా చూసుకోవాలి మనం.
And coming to the next point, investment అనగానే అరే ఇందులో ఇన్వెస్ట్ చేస్తే ఇంత పెరిగి ఇంత లాభం వచ్చేస్తుంది, సో మన దగ్గర డబ్బులు లేకపోయినా why don't we take some loan అని అనుకొని ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే అప్పు చేసి మరీ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అవసరానికి చేతిలో డబ్బు లేక అప్పు చేయడం is different, అప్పు చేసి దాన్ని ఇన్వెస్ట్ చేసి ఈ డబ్బుని ఇంకింత చేద్దాము అని అనుకోవడం is different. Big like sure point గా మీకు తెలుసు, ఎస్ ఇది ఇలా అవుతుంది 100%, there is no way, అది నా క్యాలిక్యులేషన్ రాంగ్ అయ్యే ఛాన్సే లేదు అని అనుకుంటే మరి ఏమో చెప్పలేం. కానీ అలాంటిదైతే ఏది ఉంది అని నేను అనుకోను. Everything is very risky. మన ఓన్ డబ్బులతో పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మనం ఎంత రిస్క్ అయినా బేర్ చేయగలుగుతాం. అదే అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు it is very risky, we just can't bear it అనమాట. అలాంటి తప్పు అస్సలు చేయకూడదు. ఎందుకంటే గత 1 or 2 years గా మీరు చూసుకుంటే market is very bullish, like it's going crazy అనమాట. సో నాకు తెలిసి చాలా మంది అరే డబ్బులు లేకపోయినా పలానా స్టాక్ ఇది మంచిగా వెళ్తది అని కొంచెం లోన్ తీసుకొని మరి అందులో ఇన్వెస్ట్ చేయడము. దాంతో ఏంటి, ఇప్పుడు లోన్ తీసుకున్నారు, లోన్కి ఇంట్రెస్ట్ కట్టాలి కదా, సో ఆ ఇంట్రెస్ట్ కట్టాలి, ఇక్కడ దానికి ఈ లోన్ డబ్బులు రావాలి, దీనికి సంబంధించి అక్కడ ప్రాఫిట్ రావాలి, అంతా అయ్యి ఇంత రిస్క్, ఇంత క్యాలిక్యులేటెడ్ గా ఇంత చేయడానికి మనకు స్టాక్ మార్కెట్ మన చేతుల్లో ఉండదు. Not just stock market, gold కూడా తీసుకోండి, గోల్డ్ రేట్ పెరుగుతుంది పెరుగుతుంది అని అప్పు చేసి మరి గోల్డ్ కొనే వాళ్ళు ఉంటారు. సో గోల్డ్ కొనడం కోసం అప్పు చేయకూడదు. మీ దగ్గర ఉన్న డబ్బుల్ని మీరు ఏమన్నా ప్లాన్ చేసుకోవడానికి, మీరు ఏదన్నా అటు ఇటు ఓకే ఇదైతే ఇంత పర్సంటేజ్, అదైతే అంత పర్సంటేజ్, సో మనకి ఇక్కడ ఓకే అని అనుకోవడం వరకు పర్వాలేదు. కానీ పర్సనల్ లోన్స్ తీసేసుకొని మీరు స్టాక్ మార్కెట్స్ లో లేకపోతే ఇంకెక్కడో ఇన్వెస్ట్ చేసి అది రెట్టింపు అయ్యాక అమ్మేసి తీరుద్దాంలే అని అనుకోవడం is very risky. ఎప్పుడైనా సరే రిస్క్ చేయాలనుకుంటే మన ఓన్ మనీతోనే రిస్క్ చేయాలి, లోన్ మనీతో కాదు. And coming to the next point which is very very important, and ఈ పాయింట్ ఇంతకు ముందు కూడా నేను చెప్పినట్టున్నాను, రైట్ డౌన్ ఏమేం ఖర్చులు అవుతున్నాయి ఏంటి అనేది. ఒక మంత్ ఫినిష్ అయ్యేసరికి మనకు ఒక P&L XL sheet అయితే ఉండాలి. P&L అంటే తెలుసు కదండి, ప్రాఫిట్ అండ్ లాస్. సో ఈ మంత్ లో మనం ఇంత ఎర్న్ చేసాము, ఇన్ని ఖర్చులు అయినాయి, so end of the month మనకి ప్రాఫిట్ ఇంత వచ్చిందా లేదా లాస్ ఎంత వచ్చిందా, ఇది మనం ఎప్పుడైతే రాసి చూసుకుంటామో, ఇదివరకంటే మనం డైరీలు బుక్లు ఇవన్నీ రాసుకునే వాళ్ళం, ఇప్పుడు కొంచెం టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి ఎక్సెల్ షీట్స్ లో రాసుకుంటున్నాం. కానీ రాయడం is important. అంటే మన డబ్బు ఏమవుతుంది, ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ ఎంత అవుతుంది అన్నది మనకే తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది చాలా అంటే మంత్ అయ్యేసరికి ఒకసారి మనం రివ్యూ చేసుకునే విధంగా ఉండాలన్నమాట. సో మనం ఇంత ఎర్న్ చేసాము, ఇవి ఖర్చులు, సో ఎక్కడ దుబారా చేసాము, లేకపోతే ఇంకెక్కడ బెటర్ గా ప్లాన్ చేసుకోవచ్చు, లేదా ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇన్ని డబ్బులు మిగిలినాయి, సో let's plan, ఈ అమౌంట్ తో మనం ఇంకేదైనా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగా మనకు అసలు మనం ఏ పొజిషన్ లో ఉన్నాము ప్రాఫిట్ అండ్ లాస్ లో అనేది చూసుకుంటే మనకు నెక్స్ట్ మంత్ మీద మనకు ఇంకొంచెం ఎక్కువ గ్రిప్ ఉంటది.
సో ఇది ఎవ్రీ మంత్ రివ్యూ చేయాల్సిందే అనమాట. ఎవ్రీ మంత్ ఎండ్కి మనం మన అకౌంట్ క్లోజ్ ఏదో బిజినెస్లో ఎలా చేస్తారు చూడండి, అలాగే ఇంట్లో కూడా చేసుకోవాలి. మంత్ ఎండ్ అయ్యేసరికి ఒకసారి రివ్యూ చేసుకోవాలి, P&L sheet ఒకసారి చూసుకోవాలి. ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూర్చొని మొత్తం రివ్యూ చేసుకొని ఎక్కడ ఇంకా బెటర్గా చేయొచ్చు, ఉన్నదాన్ని ఎట్లా ప్లాన్ చేసుకోవచ్చు, ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం అనుకోండి, ఫైనాన్షియల్గా మనకి ఎక్కువ గ్రిప్ ఉన్నట్టు మనకి ఒకలాంటి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, ఈసారి ఇలా అయింది, will plan like this next month. Okay, ఇక్కడ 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 మనం దుబారా చేసాము అని ఎప్పుడైతే మనకు అనిపిస్తుందో నెక్స్ట్ మంత్ మనం అది చెయ్యం. So will be rectifying that. So అది అలాగా ఒక ప్లానింగ్ కావాలన్నమాట. సో మనీ పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో అది మనం అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. కాబట్టి mind your money. So 2025 గాను మీరు కొత్తగా ఏమన్నా రెజల్యూషన్స్ తీసుకొని మనీ పరంగా మీరు ఏమన్నా అచీవ్ చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, right time to think about it and put it into action. So అదండి ఇవాళ నా వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.